నమస్కారం. ఓం ఘం గణపతయే నమః. NAKSHATRA JYOTHISHYAALAYAM. మిధున సంక్రమణం. సంక్రమణం అనగా ప్రయాణం. సూర్యుడు ఒక్కొక్క రాశిలో ఒక మాసం ఉంటాడు. అంటే ఒక సంవత్సరంలో పన్నెండు రాశుల వరకు గోచారంలో ప్రయాణిస్తాడు. ఈ నెల జూన్ పదిహేను నుండి జూలై పద్నాలుగు వరకు సూర్యుడు ఒక నెల పాటు మిథున రాశిలో ఉంటాడు. సూర్య ప్రయాణం మిథున రాశిలో ఉంది కాబట్టి మిథున సంక్రమణం అంటారు. మిథున రాశికి అధిపతి బుధుడు కనుక బిజినెస్ చేసే వారిపైన ఎక్కువ ప్రభావం ఉంటుంది. మిథున రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి: మృగశిర, ఆరుద్ర, పునర్వసు. కుండలి ప్రకారం మిథున రాశిలోని చంద్రునిపై సూర్య గోచారం ఉంది కాబట్టి ఈ జాతకులకు అంటే మిథున రాశి జాతకులకు మరియు మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్ర జాతకులకు అకాల విరోధం, తలనొప్పి, జ్వరం, ఐ ప్రాబ్లమ్స్, బంధుమిత్ర విరోధం, ప్రతి పనికి ఆటంకం, ధన వ్యయములు ఉంటాయి. తండ్రి చిన్న తమ్మునిపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. తండ్రి, తమ్ముడు బిజినెస్ పరంగా కానీ గవర్నమెంట్ పరంగా కానీ చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు. తల్లిదండ్రులకు మనశ్శాంతి ఉండదు. ఈ నెల కుజుడు కూడా గోచారంలో మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్ పనులలో ఆటంకాలు, బిజినెస్ పరంగా ఇబ్బందులు ఉంటాయి. సూర్య ఆరాధన మరియు దుర్గా ఆరాధన చేయడం వల్ల ఆటంకాల నుండి బయటపడవచ్చు. రాశుల ప్రకారం మేషం, సింహం, కన్య, మకరం వారికి గోచారంలో సూర్యుడు శుభ ఫలితాలు ఇస్తాడు. జన్మ కుండలిలోని సూర్యుని స్థితి బట్టి రవి మహర్దశ, అంతర్దశ వారికి ఫలితం ఉంటుంది. వీరికి వ్యవహార జయం, ఉద్యోగ లాభం, ఆరోగ్యం, ధైర్యం, అధికార అనుగ్రహం ఉంటుంది. వృషభం, మిథునం, కర్కాటకం, తులా, వృశ్చికం, ధనస్సు, కుంభం, మీనం ఈ రాశుల వారు ఈ పరిహారాలు చేస్తే రవి మహర్దశ, అంతర్దశ నడిచే వారికి మంచి ఫలితాలు ఉంటాయి. ఆదివారాలు నాన్ వెజ్ తినకపోవడం మంచిది మరియు ఆదిత్య హృదయం చదివితే మంచిది. ఆదివారం మరియు బుధవారాలు శ్రీరామ మరియు గణపతి ఆలయ దర్శనం చేస్తే మంచిది. ప్రతి బుధవారం గణపతి ముందు కొబ్బరి నూనెతో దీపం పెట్టడం వల్ల బుధగ్రహ శాంతి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి. NAKSHATRA JYOTHISHYAALAYAM.